యేసు ప్రభు ప్రార్థన చేసి శ్రమలకు ఇక తన్ను తాను అప్పగించుకోవటానికి రెడీ అయిపోయాడు, సిద్ధమయ్యాడు. ప్రార్థన ఆ గెత్సెమనే ప్రార్థన అనుభవం మనకేం నేర్పిస్తుందంటే, ప్రార్థన కేవలం స్వస్థతలకు మాత్రమే కాదు, ప్రార్థన కేవలం బాగవడానికి మాత్రమే కాదు, ప్రార్థన కొన్ని నిందలు తట్టుకోవడానికి కూడా బలం పొందుకోవటానికి దేవుని దగ్గర మనము ప్రార్థించవలసిన అవసరం ఉంది. ఎంతసేపు ప్రార్థన అంటే మనకు ఏదైనా అడగాలేమో, ఏదైనా దేవుని దగ్గర దేవుని దగ్గర నుంచి పొందుకోవాలేమో అనే ఆ లక్ష్యం అయిపోయింది దేవుని బిడ్డలారా. కానీ యేసు ప్రభు దేనికోసం ప్రార్థన చేశాడు? శ్రమలను తట్టుకోవడానికి బలం ఇవ్వండి నాయన, శోధన తట్టుకోవడానికి నాకు ఆ శక్తి, ఆ బలం నాకు ఇవ్వండి అని మొరపెడుతున్నప్పుడే కదా తండ్రి దూతను పంపించి బలపరిచాడు. ఈ రోజున ఏ చిన్న నొప్పి వచ్చిన ప్రభువా తీసేయి తీసేయి తీసేయి, ఈ మనుషులు నన్ను చాలా శోధిస్తున్నారు నాయన, లేపి లేపి పడేయండి నాయన, లేపేసే ఈ మనిషిని. ఏ కొంచెం ఇబ్బంది కలిగిన ప్రభు ఈ మనుషులు చాలా ఇబ్బందికరంగా ఉన్నారు, నువ్వు అన్యాయం చేయటం అసంభవం కదా, మరి నాకు అన్యాయం జరుగుతుంది కదా, ఈ మనిషికి ఏదో ఒక అన్యాయం జరగాలి. యేసు శ్రమలను ఎత్తాయి, లేకపోతే నాకు విరోధంగా వస్తున్న ఆ ఒక గుంపు గుంపు సైన్యం అంతటిని చంపేయి, నేలకేసేయి, దాన్ని తుడుపు తుడుపు పెట్టేసి అని ప్రార్థన చేయలేదు. కష్టం తట్టుకోవడానికి బలం ఇవ్వండి తండ్రి, శ్రమ తట్టుకోవడానికి బలం ఇవ్వండి అయ్యా. ఆ వేదన ఎలా ఉంటుందో నేను ఇప్పుడే రుచి చూడగలుగుతున్నాను, ఆ ఆ స్థితి ఎలా ఉంటుందో నేను ఇప్పుడే రుచి చూడగలుగుతున్నాను, ఆ తట్టుకునే శక్తి నాకు ఇవ్వండి నాయన. ఏ రోజైనా ప్రార్థన చేసేవా? ఏ రోజైనా ఇలాంటి ప్రార్థన, దేవా అవమానాలు తట్టుకోలేకుండా ఉన్నాను, తట్టుకోవడానికి బలం ఇవ్వండి. ఈ శ్రమ నేను భరించలేకుండా ఉన్నాను, ఈ శ్రమలను భరించడానికైనా నాకు కృపనివ్వండి అయ్యా అని ఏనాడైనా ప్రభు పాదాలు పట్టుకుని అడిగేవా? ఎంతసేపు ప్రభు దయ ఇదిగో స్వస్థతలు స్వస్థతలు కావాలి, డబ్బులు రావాలి, మా వాడు బాగవ్వాలి, మా వాడికి ఉద్యోగం రావాలి, అది కావాలి, ఇది కావాలి, అది రావాలి, ఇది వచ్చేయాలి, అది వచ్చేయాలి, ఇది వచ్చేయాలి, అది చేసేయాలి, ఇది చేసేయాలని ఓ గొంతమ్మ కోరికలు కోరుకుంటున్నావే. కానీ ఏనాడైనా దేవుని సన్నిధిలో యథార్థముగా తనకు నిజముగా మొరపెట్టు వారికి యెహోవా ఆసన్నుడు. ఏమిటి నిజముగా మొరపెట్టడం అంటే? పనికిమాలిన కోరికలన్నీ కోరకుండా ఎంతసేపు దీవెన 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 అని పట్టుకొని కూర్చుంటే కొన్నిసార్లు మనం చేసే దీవెన కొరకైన ప్రార్థన శాపముగా మారుతుంది తెలుసా?
చూడండి, సామెతలకు మాట చెప్తాను. సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం. వేకువనే లేచి గొప్ప శబ్దముతో తన స్నేహితుని దీవించు వాని దీవెన వానికి శాపముగా. వేకువనే లేచి తన స్నేహితుని దీవించు వాని యొక్క దీవెన ఏమవుతా ఉందట? అంతసేపు ఆడి బ్రతుకులు మార్చుకోకుండా, ఆడి స్థితిగతులు మార్చుకోకుండా, ఆడి స్వభావం మార్చుకోకుండా, ఏమండి బోధించే బోధకులు కూడా ఎంతసేపు రండి రండి మీకోసం ప్రార్థన చేస్తే మీకు ఆశీర్వాదాలు వస్తాయి, మీకు దీవెనలు వస్తాయి అంటే దేవుడు అంటున్నాడు శాపం వస్తుంది అంటున్నాడు. పలికిన దీవెనలు ఏమవుతాయంటే శాపముగా మారే అవకాశం ఉంది. ఎంతసేపు దీవెన కొరకైనటువంటి ప్రయాసం, దీవెనల కోసమే ప్రార్థన చేస్తున్నాం. మా కొడుకు బాగైపోవాలి, మా కొడుకు బాగైపోవాలి, మా కూతురు బాగైపోవాలి, ఏమండి ఏవో వ్యాపారాలు లాభాలు వచ్చేయాలి, బంగారం వచ్చేయాలి, ఇంకా ఆస్తులు కొనేయాలి, ఉద్యోగాలు రావాలి, ఉద్యోగాలు రావాలని దీని కొరకైన ప్రయాసం ఉంది. కానీ ప్రభువా, ఎలాంటి నా బ్రతుకులో ఎలాంటి కష్టం వచ్చినా తట్టుకోవడానికి నాకు శక్తినివ్వండి నాయన. నా భర్త చాలా విరోధంగా ఉంటున్నాడు, నా భర్తను తట్టుకోవడానికి, పాపిష్టుడే దుర్మార్గుడే, నా భర్తను ప్రేమించడానికి, ఆ దుర్మార్గుణ్ణి ప్రేమించడానికి నాకు మనసునివ్వండి అయ్యా అని ఏనాడని ప్రార్థన చేశాను. న్యాయమైన ప్రార్థన అండి ఇది, నిజమైన ప్రార్థన ఇది, నిజముగా దేవుని దగ్గర అడిగే మనవి ఇదే. ఈ శ్రమ ఇవన్నీ వెళ్ళిపోవాలి పూర్వ, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి, అన్నీ వెళ్ళిపోవాలి, శ్రమలు వెళ్ళిపోవాలి, శోధన వెళ్ళిపోవాలి, అన్నీ వెళ్ళిపోవాలి. కొన్ని సమయాల్లో మన ప్రార్థనలు ఫెయిల్ అయిపోతాయి. నాలంటోడు నాలో ఏమండి ఎంత కృప కలిగిన దైవ సేవకులైనా కొన్ని సమయాల్లో ప్రార్థనలు ఫెయిల్ అయిపోతాయి. శ్రమలు రావాలి, శోధనలు రావాలి అని దేవుని ఉద్దేశం అయితే ఏ ప్రార్థన కూడా మార్చజాలదు. న్యాయాధిపతుల గ్రంథంలో ఒక మాట ఉంటుంది బిడ్డలారా. న్యాయాధిపతుల గ్రంథంలో మూడవ అధ్యాయం మొదటి వాక్యం నుండి కూడా చదివితే, ఇజ్రాయేలీయులకును కనానీయులకును జరిగిన యుద్ధములన్నిటినీ చూడని వారిని అందరినీ శోధించి ఇజ్రాయేలీయుల తర తరతరముల వారికి, అనగా పూర్వము ఆ యుద్ధములను ఏమాత్రమును చూడని వారికి యుద్ధము చేయ నేర్పునట్లు. ఆ మాట గుర్తుపెట్టుకోండి, యుద్ధము చేయని వారికి యుద్ధము చేయ నేర్పునట్లు యెహోవాయే ఉండనిచ్చిన జనములట. దేవుడే శత్రుశేషాన్ని నిలిపాడట. కనానీయుల ఏడు జాతులు ఉన్నారు. కనానీయులు, అరారు అరారీయులు, సెపర్వయ్యులు, ఫిలిస్తీయులు, ఏమండి యెబూసీయులు, అమాలేకీయులు, ఏమండి అమాలేకీయులు, అమోరీయులు, ఏడు రకాల జాతులు సమూల నాశనం చేయమని దేవుడే చెప్పాడు. కానీ దేవుడే శత్రుశేషాన్ని కూడా దేవుడు నిలిపాడట. ఎందుకని? యుద్ధము చేయలేనోడు యుద్ధము నేర్చుకోగలగాలట. స్తోత్రం చెప్పాల.
యుద్ధము చేయాలన్నాడు, యుద్ధం ఎలా చేయగలుగుతాడు చెప్పండి? యుద్ధాన్ని ఎలా నేర్చుకోగలుగుతాడు? యుద్ధములో ఎలా ఎదుటివాడి మీద బాణములు వేయాలి, ఎలా ఎదుటివాడిని జయించాలి, ఆ జయం యొక్క వాస, ఆ జయం యొక్క రుచి ఎలా ఉండాలి, ఎలా ఉండగలుగుతుంది, అవన్నీ ఎలా తెలుస్తాయి? గాయముల దెబ్బలు ఎలా ఉంటాయి, ఎలా రుచి ఏమంటే ఎలా ఉంటాయో రుచి చూడాలంటే ఏం చేయాలి? యుద్ధ రణరంగంలో అడుగు పెట్టాలి. యుద్ధాలు చేయాలంటే ఖచ్చితంగా ఏముండాలి? అవతల వాడు శత్రువు అయి ఉండాలి. అవతల యుద్ధము చేయడానికి కూడా ఒకడు ఉండాలి. అలా ఉంటేనే విజయం యొక్క రుచి తెలుస్తుంది, విజయం ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. బిడ్డలారా, గాయముల దెబ్బలు దెబ్బలు తినటం ఎంత విలువైనవో మనకు తెలుస్తాయి. యుద్ధం చేయకపోతే హల్లెలూయా హల్లెలూయా. దేవుడే ఉండనిచ్చాడట. దేవుడే అంటున్నాడు, యెహోవాయే ఉండనిచ్చిన జనములు, యెహోవాయే ఉండనిచ్చిన జనములు. ఫరోను కూడా దేవుడు ఏమండి, ఫరో ఫరో హృదయాన్నట దేవుడే కఠినం చేసాడట. ఈ పాయింట్లో మనం ఎన్నిసార్లు ఏ ఏమండి ఎక్కడ వర్తమానములు విన్నాం? దేవుడే ఫరో హృదయమును కఠినం చేసాడట. రోమీయులకు రాసిన పత్రికలో మాట రాయబడి ఉంటుంది ప్రియ దేవుని బిడ్డలారా, తొమ్మిదవ అధ్యాయం పదైదవ వచనం నుండి చదవండి ఒకసారి. అందుకు మోషేతో ఇలాగు చెప్పుచున్నాడు, ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును. పదిహేడవ వచనం చదువునానా. మరియు లేఖనము ఫరోతో ఫరో ఫరో గురించి ఈ విధంగా చెప్తుంది లేఖనం. ఫరో ఫరోతో ఇలాగు చెప్పెను, నేను నీయందు నా బలము చూపుటకును నా నామము భూలోకమందంతట ప్రచురమగుటకును. ఎవరిని నియమించాడట? మోషేను నియమించిన దేవుడే విరోధముగా ఎవరిని నియమించాడట? ఫరోను కూడా దేవుడే నియమించాడట. ఫరోను కూడా దేవుడే కలుగ చేశాడు. ఎందుకని? ఇందాక చదివారు కదా, దేవుని యొక్క బలం తెలియాలి అంటే, దేవుని మహత్యము తెలియాలి అని అంటే అవతల కఠినపరచబడిన వాడు ఒకడు ఉండాలి, అవతల విరోధం కలిగిన ఒక మనిషి ఉండాలి. ఎప్పుడు చెబుతూ ఉంటాను, మంచి యొక్క విలువ తెలియాలంటే పక్కనే ఉండాలి, చెడు ఉండాలి. వెలుగు యొక్క ఫలము మనోహరమైనదని ఎప్పుడు తెలుసుకోగలుగుతాం? చీకట్లో ఉన్నప్పుడే. పక్కన చీకటి ఉన్నప్పుడే వెలుగును గుర్తించగలుగుతాం. వెలుగు ఎంత మనోహరమైనదో తెలుసుకోగలుగుతాం. దేవుని ప్రియమైన వారులారా, మనమేమో మనకి మనకి తెలియదు. మనం తెలిసిందల్లా ఒకటే, ఎప్పుడు ప్రార్థన చేసినప్పుడల్లా ఆశీర్వాదాలు వచ్చేయాలి, ఆశీర్వాదాలు వచ్చేయాలి, ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు. ప్రభువా నన్ను ఆశీర్వదించు నాయన, నా పిల్లల్ని దీవించండి, నా కుటుంబాన్ని ఆశీర్వదించండి. ఎంతసేపు ఈ ప్రార్థనలే. ఏనాడైనా ప్రభువా వచ్చే కష్టాలు తట్టుకోవడానికి బలమివ్వండి నాయన, అవమానములను తట్టుకోవడానికి బలమివ్వండి నాయన, శోధనను తట్టుకోవడానికి కృపని చేసావా ఈ రోజైనా? యేసు ప్రభు గెత్సెమనే తోటలో చేసిన ప్రార్థన ఇదే. నా చిత్తం కాదయ్యా, నీ చిత్తమే సిద్ధించును కాక. స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా.